శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొమ్మిది రోజుల పాటు జరిగిన వార్షిక బ్రహ్మోత్సవాలు బుధవారం రాత్రి ఏడు గంటలకు ధ్వజ అవరోహణంతో ముగిశాయి. గరుడ పటాన్ని అవనతం చేసి ధ్వజారోహణం నాడు ఆహ్వానించిన సకల దేవతలను సాగనంపారు.
లగ్నహోరాతయత్కాణ నవాంశ ద్వాదశాంశ త్రింశదంశ
త్రింశాం సత్రంశాంశకాః నరేంద్రమనుకూలాः స్వస్తి.
సర్వే గ్రహాః సునక్షత్రాః.
ఈ కార్యక్రమంలో ఆలయ ప్రత్యేక శ్రేణి డిప్యూటీ ఈవో వరలక్ష్మి, ఏఈఓ గోపీనాథ్, వైఖానస ఆగమ సలహాదారులు మోహన రంగాచార్యులు, సూపరింటెండెంట్ రాజ్ కుమార్, ఆలయ అర్చకులు బాలాజీ రంగాచార్యులు పాల్గొన్నారు.
శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే శ్రీమత్సుందర జామార్క మునిమానసవాసినే.
శ్రీనివాసాయ మంగళం.